Hi friends, welcome to Mamathaskitchen. పచ్చిమిర్చితోని ఇలా ఆలుగడ్డ కర్రీని చేసి చూడండి. పచ్చికారంతో చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది. పూరీలోకి కానీ, చపాతీలోకి కానీ, అన్నంలోకి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ముందుగా మిక్సీ జార్లో 4 నుంచి ఒక 5 వెల్లుల్లి తీసుకోండి. అందులో ఒక మీకు స్పైసీనెస్ తగ్గట్టు మిర్చిని అనేది యాడ్ చేసుకోండి. అందులోనే కొంచెం అల్లం ముక్కలు, చిన్న 2 అల్లం ముక్కలు యాడ్ చేసుకొని బరకగా మిక్సీ చేసుకొని పక్కకు పెట్టుకోండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ నుంచి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. బంగాళదుంపలోకి ఎప్పుడైనా కొంచెం ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువనే ఉండాలండి, లేకపోతే కర్రీ అనేది బాగుండదు. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందులో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, అందులో కొంచెం పసుపు వేసి ఒకసారి మొత్తం కలబెట్టేసుకోండి. కలబెట్టుకొని ఆనియన్స్ అనేది సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు ఉంచుకోండి. మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి, చూసుకొని యాడ్ చేసుకోండి. ముందుగా నేను బంగాళదుంపలు అనేది ఉడికించుకున్నాను కాబట్టి ఆలుగడ్డల్ని అందులో కొంచెం యాడ్ చేసుకున్నాను. మీరు అలా ఉడికించి పెట్టుకోవాలండి. ఆలుగడ్డలు అనేది ఉడికించుకొని ముందుగా ఆలుగడ్డలు ఉడికించుకొని పెట్టుకోండి. అందులోనే ఒకటి పండు టమాటాని, ఒకటే టమాటాని యాడ్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకొని మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది కూడా అస్సలకి మరీ ఫుల్గా డ్రైగా ఉండకుండా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి కారాన్ని ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి గరిటెతోనే తిప్పేసేయండి. మొత్తం పచ్చి వాసన పోయే వరకు పచ్చిమిర్చి కారం అనేది బాగా తిప్పుకొని గరిటెతో తిప్పుకొని బాగా కుక్ అవ్వనివ్వండి. అలా కుక్ అయిన తర్వాత ఉడికిపోయిన తర్వాత టమాటాలు అనేవి సాఫ్ట్గా పచ్చిమిర్చి కారం అనేది పచ్చివాసన పోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కల్ని యాడ్ చేసుకున్నానండి. నేను బాగా అయితే ఉడికించుకోలేదు, ఒక 80% అలా ఉడికించుకున్నాను. ఈ పచ్చి కారంలో అనేది 20% కనుక మనం కుక్ చేసుకున్నాం అనుకో, ఆ కారం అనేది ఉప్పు అవన్నీ కూడా దానికి పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి ఈ ప్రాసెస్లో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇంకోసారి కూడా ఖచ్చితంగా చేసుకొని తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఇట్లా నలుపుతుంటే కొంచెం 80% ఇంకా 20% అనేది ఫ్రై అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు కర్రీ అనేది ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందులోనే కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోండి. మీరు కర్రీ అనేది ఒక 5 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేస్తామనగా ధనియాల పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఒకసారి అలానే మిక్స్ చేసుకుంటూ కలబెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ తప్పకుండా నచ్చుతుందండి. ఇంకోసారి కూడా చేసుకుని తింటారు. ఇలా ఒక 2 మినిట్స్ ఉంచేసి స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. ఇంకో 2 మినిట్స్ ఉంటే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడికించుకున్న బంగాళదుంపలు కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఆలూ ఫ్రై రెడీ.